కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందులో గౌరవనీయులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు అన్నదానానికి డెబ్బై వేల రూపాయలు ఇచ్చారు. ధన్యవాదములు. అదేవిధంగా నందికొట్కూరు రైతు సంఘం వారు నలభై వేలు ఇచ్చారు.
అన్నా సెల్ మళ్ళీ ఇస్తారా? ఛార్జింగ్ తీసి.
హలో, కోర్టులో డ్రాలో మొదటి జతగా బల ప్రదర్శనకు వచ్చినటువంటి ఒంగోలు జాతి కోడెలు ఆరు పళ్ళ విభాగములో శ్రీ సుంకులమ్మ తల్లి భానుజ బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా బేతంచెర్ల ఎదురు.
Bull rider Srikanth.
ఇందుకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు: సారథులు ఏడుగురుంటారు, కొరడాలు నాలుగు, సమయము పదహైదు నిమిషములో బండ కుడి ఎడమల ఉన్న లైన్ తగలకూడదు. పంటర్స పందెం కనుక ఎద్దును రెండు చేతులతో కొట్టకూడదు, కాముతో పొడవకూడదు, తోక ముట్టుకునరాదు. దాని అర్థం ఒక చేతితో మాత్రమే కొట్టాలి.
కాలువాళ్ళ తొందరగా కొన్ని
నిన్నటికి ఈ రోజుకు తేడా, అవి మధ్య రకం ఎద్దులు, ఇవి నేవాట్లు కనుక దాని నిబంధన ప్రకారమే ఉండాలి.
కొన్ని
కనీసం పల్లి ఉంది వీళ్ళు పనులు దున్నికే.
అన్నా ఛార్జింగ్ పెట్టుకో.
నువ్వు లేనని చెప్పి అయిపోవు కదా, లేనని చెప్పి అయిపోవు కదా. ఏ ఎట్లా మాట్లాడతావు తెలియదు నాకు, ఎట్లా మాట్లాడతావు అనుకుని ఇంటి పోయినాక లేనని చెప్పి అయిపోవు కదా.
హలో రవి, ఎక్కడ నువ్వు?
హాయ్ అన్న.
కమదము హరి రామ్మూర్తయ్య, దయచేసి మీరేమన్నా మేము పొరపాటు అయితే కూడా మైకుల ఒప్పుగా భావించి అందరు రావాలా కోర్టు దగ్గరికి?
మొత్తం పదకొండు జతలన్నా.
ఏట జరిగే పందెం.
చేస్తారు సుబ్బారావు ఒకటి.
రవి, ఓ రవి, ఆ పూలు టెంకాయలు ఇక్కడ
టెంకాయలు ఆడండి బాబు, టెంకాయలు
అవి కదా, అవి కాదులే. మా బాస కాడ ఉన్నాయి కదా.
టెంకాయలు ఉన్నాయి.
అలా కొట్టకూడదు అంటే కొట్టకూడదు అని దూరం
అన్నన్న అది
కమిటీ కమిటీ
టెంకాయ కొడితే అయిపోయా. నువ్వు అన్న ఊరుకున్నాడు రెడ్డి గారు, టెంకాయ కొట్టి అంటాడు మళ్ళా కల్లా.
కానీ తొందర లేట్ చేయకాకరి.
పెట్టు మళ్ళా అది పెట్టు.
శాలువాలు ఉన్నాయి కదా, ఎవరికంటే శాలువాలు అది
మీరు అట్లా నిలబడితేనే కదా ఉండి తీసేది.
నిలబడతారే కొంచెం ఉండు.
ఆయన చెప్తున్నాడు కదా.
నాడనా
కమిటీ మొత్తం సారి పెడతావా? అంత కవర్ ఒకసారి.
ఓకే,
గోపాల్ ఇట్రా. ఈ ఎద్దుల మనకి బైరాపురం ఫయాజ్ అని చెప్పి సన్మానం. బైరాపురం ఫయాజ్ అని చెప్పి
ఈ యొక్క ఎద్దుల యజమానికి బైరాపురం ఫయాజ్ గారి చేతుల మీదుగా ఆ యొక్క ఎద్దుల యజమానికి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా తర్వాత బైరాపురం ఫయాజ్ గారికి కమిటీ వారి చేతుల మీదుగా సన్మానం ఉంటుందండి.
మూడో కాడన్న చక్రవర్తి గౌడ్ ఎద్దులు మూడో కాడు.
అన్నిటి తిరగనా కమిటీ వాళ్ళు మనం మనకేమో
బైరాపురం ఫయాజ్ గారికి కమిటీ వారిచే చిరు సన్మానం జరుగుతుంది.
నాయనా ఈ దీనిలకు మా కమిటీలోనే చెప్పి పేరు సారథ్యం చెప్పి అంతే.
హలో ఎడ్ల జత యజమానికి
అయిపోయింది అయిపోయింది.
సన్మానం
బైరాపురం ఫయాజ్ బ్రదర్స్ అని
బైరాపురం ప్రయాస్ బ్రదర్స్ గారికి కమిటీ వారి చేత దుశ్శాలువతో సన్మానం.
పగ్గాల సారథ్యం మా కమిటీలో చెప్పు ఇంక అంతే. జాంగులో పేరు చెప్పు.
లే, ఈయన మన ఐడియా లేదు ఆయన పేరు.
రైట్, బైరాపురం బ్రదర్స్
లోపల లోపలనే పూజ లోపలే. బైరాపురం ఈ ఈ జతను ప్రారంభించడానికి బైరాపురం మా భాష పగ్గాలు సార్.
జతను ఒక క్షణం, ఒక క్షణం, ప్లీజ్ ప్లీజ్, ఒక క్షణం. బైరాపురం బైరాపురం మహాభాష సారథ్యం వహిస్తారు. ఒక క్షణం అన్న కమిటీలను మనం శాస్త్రత చూసుకోవాలి. రైట్, కానిలే. బైరాపురం మహాభాష గారు సారథ్యం వహిస్తున్నారు. కరుడాపట్టి
ఓకే.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఆరు వందల విభాగపు కోడెలు
అలా చెక్ చేసిరా.
శ్రీ మేకల భానుజ, మేకల భానుజ అంటే ఈ కుడి బేతంచెర్ల, బేతంచెర్ల టౌన్.
ఓ స్టాండ్ తీసుకోవద్దు మంచి. ఎవరిదో ఎవరు తీసుకోతున్నావు? ఎవరిది అది? నీదేనా?
గోపాల్. మొదటి రౌండ్
తీసుకురా బో, మాకైతే ఓడి నేను తీసుకు
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
మూడు తీసుకురా, మూడు తీసుకురా.
ఒక్కొక్క జతకు సమయం పదహైదు నిమిషములుగా నిర్ణయించబడింది. వచ్చే రౌండ్ రెండు, ఏడుగురు రథసారథులుంటారు. కొరడాలో నాలుగు.
నడక బాధ అవుతుందా?
తూకం ముట్టుకొనరాదు, కామ తగలకూడదు. దయచేసి నిబంధనలు గమనించవలసిందిగా విజ్ఞప్తి.
ఏమది?
రెండవ రౌండ్ అనాలా. ఆహా, ఏమది? రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు మేకల భానుజ, బేతంచెర్ల.
బ్రహ్మాండమైనటువంటి దూడలు ఈ సీజన్ లో యాక్చువల్ గా పెద్ద సైజు బలం కూడా లేదు, కూడా గట్టిగా ఫైట్ చేస్తుంది కుడి పక్కది. మేకల భానుజ బేతం చర్ల. రాష్ట్రంలో ఉన్న మూడు నాలుగు జతల్లో మంచి తయారైనటువంటివి, మంచి కాంపిటీషన్ జత మేకల భానుజ బేతం చర్ల.
Thank you Srikanth, నీకు తొందర పెళ్ళి అవుతుంది. ఇంకోటి పవర్ బ్యాంక్ వెనకంబడి పెట్టినాడే.
మూడవ రౌండ్ పూర్తయినది. బండ మీద ఎక్కడం. తొమ్మిది వందల అడుగుల దూరం. లెఫ్ట్ ఎడమ పక్కదానికి రెండు ఇంచులు పోగు వాడని కుడి పక్కదాని కథ నడిపిస్తున్నాడు. కుడి పక్కది కాస్త తేలికుంది దూడ, అయినా ఫైట్ చేస్తుంది. ఇది మాత్రం కథ నడుపుతుంది, పోగు మీద నడుపుతుంది లెఫ్ట్. కార్యక్రమ నిర్వాహకులు, కమిటీ పెద్దలు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, పట్టణ వాసులందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తర్వాత కాడి శనిగపల్లె చక్రవర్తి రావాల.
నందికొట్కూరు ఆరు పళ్ళ విభాగం.
నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. బ్రహ్మాండమైనటువంటి తొలగం వస్తుంది. దూడలు లోడురాయి అయినా పట్టు సాధిస్తూనే ఉన్నాయి. చావో రేవో ఓరా హరే నవ్వా నేను ఐలో పైన తేలిపోవాల రికార్డు. కథ నడిపిస్తుంది కథానాయకుడు లెక్కల ఎడమది లెఫ్ట్ దగ్గర పోగు వినేసుకుని ముందే నడుస్తుంది కూడా. సామాన్యంగా తెల్లదాకా పుట్టినటువంటి ఎద్దులు ఎప్పుడు తెలుగు బ్రహ్మాండంగానే. ఆ
వాడేంది?
ఐదవ రౌండ్ పూర్తయినది.
ఇదేం తీసినావు? ఇదేం తీసినావు?
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
ఎవరో తీసి పెట్టినారు.
బ్రహ్మాండమైనటువంటి పోరాటము.
ఫోటో పెడితే నాకు ఎప్పుడు కనపడేది.
Very good. అర్చన గారికి స్వాగతం. మన కార్యక్రమానికి ఎప్పుడైనా కాదనకుండా నేనున్నాను ముందుకొచ్చే వ్యక్తి.
ఇక్కడ పోతే నేను తీస్తాను. నా మంచి వీడియో
ఏ పడమలకు ఎడమది ఎడమది పులి పోగు మీనేసుకొని బండను నడుస్తుంది.
జావు.
అదే ఘాటి పాడుకున్న లెక్క చక్రవర్తి.
నన్ను ఏమో చేస్తుంటే
ఆరవ రౌండ్ పూర్తయినది.
ఎదురా
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు.
వచ్చారా?
ఈ రౌండ్ కాస్త వేగం తగ్గింది.
స్లో మోషన్ ఎడిటింగ్ చేయాలి.
ఎద్దులే వల్ల కదరా ఫేస్ కనపడలే, అది బాగా కనపడుతుంది.
కనకపడి లేపుతున్నాయి మంచి జత, పెద్ద బలాలు దూడలు అయినా లాస్ట్ వరకు పట్టుదల.
వాళ్ళ వరకు వచ్చింది.
ఇక్కడ నుంచి వస్తారా బాగా వస్తారా? ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తారు అయితే నీట్గా.
ఏ ఏ తొందరపడదు, అదే
నువ్వు ఊకరా.
నువ్వు అడిగి పెట్టుకో.
దొరికే పని అవుతుంది ఎవడైనా.
ఆ ఎద్దులు కాకుండా నార్మల్ ఊకరా.
అదే అక్కడ నుంచి వస్తే బాగా వస్తుంది.
సదరంగా సదరంగా ఆహా అదే
స్టార్టా? ఐదు వేలు లక్షలు ఒకరే.
బండను సగం దాటించి నడిపిస్తున్నాడు.
ఎట్లయితే రేపు స్నాపా స్నాప్ పెడతా, నేను పెడతా షాపులు.
స్నాప్ పెట్టినా ఎవరు మీరు?
స్నాపులు పెడతారా? స్నాపులు
యూట్యూబర్లు స్నాప్లు పెడతారా?
ఏడవ రౌండ్ పూర్తయినది.
స్నాప్
రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశారు. ఒక్కొక్క జతకు సమయం పదహైదు నిమిషములుగా నిర్ణయించబడింది.
ఆడికేం కాదబ్బా, రోజు కాదు రెండు రోజులు.
పాకుతున్నాయి
రావడా
భూమి పట్టుకుని.
చూడు
ఎడమదా దగ్గర ఉన్న ఉత్సవం ఏమంటే ఒక ఏటు తింటుంది, గుంజుతుంది. ఖాతాల్లో దాని మీద నడిపిస్తున్నాడు లెఫ్ట్ దాని మీద.
అయితే దగ్గర
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశారు.
నెక్స్ట్
ఆహా ఆహా రైట్ రైట్. మొత్తం మనకు పది గాన్లు వచ్చినాయి. రెండు స్థానాలు అన్నిటికీ బహుమతులు వస్తాయి. కమిటీ పెట్టింది ఎనిమిది బహుమతులు, రెండింటికి మిగులుతాయి. వాళ్ళకు కూడా ఎవరైనా దాతలు ముందరికి వస్తే మన ఊరు అన్ని బహుమతులు అన్ని కాళ్ళకు బహుమతులు ఇచ్చినట్టుంటది. సమయం ఐదు నిమిషములు మాత్రమే, పది నిమిషాలు కంప్లీట్. ఆహాహా
ఐదు గంటలకు అన్నీ అయిపోతాయి కదా, ఆరు గంటలు మొత్తంగా నాలుగు గంటలకి పోవాలి బయలుదేరాలి.
రైట్.
ఎద్దులు నాలుగు గంటలకు ఎవరు చెప్పిన ఆయనకు ఎద్దులు ఒక జత రెండు.
తొమ్మిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేశారు. అసలైన క్రూషియల్ టైము ఇప్పుడే ఉండేది కథ అంతా. లాస్ట్ చివరి నిమిషాల్లో ఎవరైతే వెళ్తారో వాళ్ళే ఫలితాన్ని శాసిస్తారు. బండలో లెఫ్ట్ కథ పోగేస్తే మళ్ళీ అదే లెవెల్లోనే మనం అనుకుంటుంది. నాలుగు నిమిషాలు మాత్రమే. నిన్న ఓంకారంలో పందెం గుంజొచ్చినాయి ఎద్దులు. ఒక్కటి ఒక్కటి ఉంటుంది బండను ఎడమదు మొత్తం బండనంతా ఒక్కటి తీసుకునేది పట్టుకాడికి వస్తున్నాడు. కథ కథ నడిపిస్తుంది కథ నాయన దాన్ని నాన్నే కొడుతుంది మళ్ళా. పదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేశారు.
దీనికి అది వేయాల్సింది పొద్దు
ఎవరైనా పనిచేస్తుంటే పనిచేస్తే గుండె దిగే పోయేసేది.
ఎర్రమటది.
పదకొండవ రెండు. ఆహా
ఉప్పరి లక్ష్మీదేవి
ఒక్కటి నడుపుతానే ఉంది కథ లెఫ్ట్ది. చూసుకో చూసుకో, తొందరపడకు.
ఊపులు ఊపుతాడు చూడు.
మూడు నిమిషాలు ఉన్నది.
ఎన్నో రౌండ్ అన్న?
నీట్గా నిబంధనల మేరకు తోలాల. జాగ్రత్త. దయచేసి కమిటీ వారిని గమనించి కమిటీ వారిని మనం రెస్పెక్ట్ చేయాలి. లెఫ్ట్ సైడ్ కూడా పూర్తి సామర్థ్యాన్ని ప్రయోగించింది. పదహైదు నిమిషాల తన పని కరెక్ట్ చేస్తుంది, కట్టుకాడికి పోతుంది, బండలు చేస్తుంది.
ఓసారి చెప్పమని బొత్తిని చెప్పనే చెప్పకపోయా. అన్న ఏయను ఒకసారి గోపాలన్న.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు.
అను
ఇక సమయము మీకు రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
అను మీరేడ వస్తున్నారు?
ఆహా,
అను
తర్వాత కాడి చక్రవర్తి గౌడు సింగపల్లి.
నైట్ అనుకోండి.
ఆహా, పోలే ఒక్కటే ఒక్కటి ఒక్కటే సుత్తగా పడాలి. ఒకసారి అందరు చప్పట్లు కొట్టండి. సరే, ఏదైనా గజన ఉంది, గట్టిగా చప్పట్లు కరతాల ధ్వనులు. చిరుతపులి
మళ్ళా మళ్ళా ఒక్కసారి
చిరుత రేసు గుర్రం ఎద్దుల పేర్లు కూడా పూర్తి నవనాడులు సంధించి పోరాడింది.
మళ్ళా మళ్ళా
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే కట్టడిస్తారు.
మళ్ళా తిప్పేయి.
ఊపులు ఊపుతున్నాయి, ఉయ్యాల చంపాలని.
వెయ్యాల చెప్పాలి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేశారు. సమయము మీకు ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే. ఇరవై సెకండ్లు. లెఫ్ట్ లెఫ్ట్ తాకుతుంది బొమ్మట్టుకొని. పది సెకండ్లు.
సమయము పూర్తయినది. మొత్తం మీద దీనికైతే ఒకసారి అందరూ సపోర్ట్ కొట్టారు. ఏ కోడకైతే కొట్టాల్సిందే. సరే, అది మళ్ళా ఉంటుందా స్థానంలో ఉండదా అనేది కానీ తన పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించింది కూడా.
తాతా తాతా ఓ తాతా తాతా మేకల తాత మేకల మేకల తాత మళ్ళా నన్ను తాత అని చేయలేపుతారు సరే పోతా పోతా. ఎన్ఎస్ బ్రో చేయొత్తు లైవ్లో పడతావు. నేను ట్రాక్టర్ మారింది మళ్ళా.
ఇవే పనులు కాదు, ఇవే పనులు అంటే ఈ పనులు
అదే కదా,
ఒక్క
అవరకు నిన్న ఉంటే అట్లే మొత్తుకుంటుంది.
కోర్టులో మొదటి జతగా బల ప్రదర్శన చేసినటువంటి ఎద్దులు మేకల భానుజ, బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు వారి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో మూడు వేల ఏడు వందల అరవై రెండు అడుగుల రెండంగళములు పన్నెండు రౌండ్లు తిప్పి నూట అరవై రెండు అడుగుల రెండంగళములు లాగి బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన చేశాయి.
పేర్లు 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 చెప్పమను.
తర్వాత వచ్చే జత శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చక్రవర్తి గౌడు, శనిగపల్లె గ్రామం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వారు రావాలి.
ఎండు కొట్టు, ఎండు లేదు ఏం లేదు అంటావా?